హలో డియర్ ఫ్రెండ్స్, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక మీ కుటుంబ జీవితంలో మీ పిల్లలు సంతోషంగా, మీరు సంతోషంగా, ఆర్థికంగా కోరుకున్న ప్రతి కోరిక నెరవేరేలాగా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. కొడితే కుంభ స్థానాన్ని కొట్టాలి, అయితే మిలియనేర్ అవ్వాలి. ఈ అరకొర జీవితం, చాలీ చాలని ఈ ఆర్థిక వ్యవస్థ కుదేలైపోవటం, ఇబ్బందులు పడటం ఇంకెంతకాలం? సో ఒక మిలీనియర్గా, ఒక బిలీనియర్గా, ఒక సంపన్నుడిగా అయ్యే అతి దగ్గరి దారి లా ఆఫ్ అట్రాక్షన్. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ప్రపంచంలో పేదరికంలో ఉన్న వ్యక్తులు మిలీనియర్గా, బిలీనియర్గా, అత్యంత వ్యాపారవేత్తలుగా ఎట్లా ఎదిగారు? మరి అందుకేతో సామాన్యంగా ఉన్న వ్యక్తులు ఒక జిఎం రావు గారు కానీ, ఒక బిల్ గేట్స్ కానీ, ఒక వారెన్ బఫెట్ కానీ, ఒక అమెజాన్ అధినేత జూబర్గ్ కానీ, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. గేదెల్ని కాసుకునే, పశువుల్ని కాసుకునే ఆర్నాల్డ్ ఇంటర్నేషనల్ యాక్టర్ ఎలా అయ్యాడు? ఇది ఎలా సాధ్యమైంది? ఒక విశ్వశక్తి ద్వారా ఆ విశ్వ సంపదలు, ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, ఈ ప్రపంచం అంతా అనుకూలంగా ఎలా మారింది అంటే, ఈ భూమిలో ఉన్న ప్రతి జీవరాశి దగ్గర నుంచి, ఇసుక రేణువు దగ్గర నుంచి డబ్బు, సంపదలు, నిధి నిక్షేపాలు, విశ్వలోకాలు, ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు, ప్రకృతి, మనుషులు, పంచభూతాలు, సమస్తం, గాలి, నీరు, నిప్పు, మనం తీసుకునే ఆహారం ప్రతిదీ మనకు సహకరించాలంటే అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉంటే తప్ప ఆ లైఫ్ మారదు. అయితే యూనివర్స్ తనకు తానుగా ఎవరి దగ్గరికి రాదు. గొప్ప గొప్ప గురువుల్ని, మహానుభావుల్ని ఎన్నుకుంటుంది. తద్వారా ఈ ప్రపంచానికి ఆ సందేశాన్ని, విలువైన విషయాన్ని తెలియచేస్తుంది. అయితే మనం ఏం చేయాలి? ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుంది? ఆల్రెడీ ప్రూవ్ అయిన సబ్జెక్టు కోట్ల మంది ఎలా ఉపయోగించుకున్నారు? వరల్డ్ వైడ్ గా సంపన్నులు ఎట్లా అయ్యారు? ఆ సీక్రెట్స్ ఏంటి అన్నప్పుడు, గురువుల ద్వారా తెలుసుకున్నప్పుడు మనం రోజువారీ జీవిస్తున్న జీవితాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే ఆ జీవితం బాగాలేదు, డబ్బు లేదు, ఒక ఖరీదైన జీవితం లేదు, కోరుకున్న ఇల్లు లేదు, కోరుకున్న జాబ్ లేదు, కోరుకున్న బిజినెస్ లేదు, కష్టాలు, అప్పులు, టెన్షన్స్, ఇవి ఎంతకాలం? వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒక బిజినెస్ క్లాస్ తీసుకోవాలి. విశ్వశక్తితో మాట్లాడే సీక్రెట్స్ ఏంటి?
ఆ లైఫ్ టైం మారిపోయే ఆలోచనలు ఏంటి, ఆ అఫర్మేషన్స్ ఏంటి, ఆ విజువలైజేషన్ ఏంటి, ఆ మనీ మెడిటేషన్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్ లో కొత్తగా డిఫరెంట్ గా ఎక్సలెంట్ గా ఒక బిజినెస్ మ్యాన్ గా రాసుకునే ఆ కొత్త కొత్త అలవాట్లు, ఆ రైటింగ్ ఏంటి, సూటిగా రాకెట్ లాగా విశ్వంలోకి వెళ్ళిపోయే ఆ మాటలేంటి, ఆ కొత్త కొత్త అధ్యాయాలేంటి, ఆ రహస్యాలేంటి. అదే బిజినెస్ క్లాస్ అంటే ఒక విశ్వ నగరాన్ని నిర్మించి అందులో మీ రాబోయే రోజుల్లో అది 100 కోట్ల ప్రాపర్టీ అయ్యేలాగా ఒక్కొక్క ఇల్లు ఒక విశాలమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లో అత్యంత బిజినెస్ మెన్స్ మాత్రమే ఉండేలాగా ఆ నగరాన్ని నిర్మించాలి అంటే ఆ ఆలోచన ఎలా ఉంటుంది చూడండి. అందులో ఒక ఇల్లు కొనుక్కోవాలి, అందులో లేని సౌకర్యాలు అంటూ ఉండవు. అంటే ఈ వరల్డ్ లో ఇంతవరకు అలాంటి సౌకర్యాలు ఎవరు అనుభవించలేదు. అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ప్లానింగ్స్ ఉంటాయి, దాంట్లో మీరు ఇన్వెస్ట్ చేయాలి. నిజంగా అలాంటి ప్రపంచంలో ఇంతవరకు ఎవరు పొందలేని సౌకర్యాలతో కూడుకున్న అటువంటి మహారాజు లాంటి ఆ మ్యాన్షన్ లాంటి ఇల్లుని, ఆ బంగ్లాని ఎలా పొందాలి, ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, దానికి సంబంధించినటువంటి ఆలోచనలు, ఆ రిచ్ రిచ్ ఆలోచనలు ఎలా ఉంటాయి, ఆ రిచ్ రిచ్ క్రియేటివిటీ ఎలా ఉంటుంది, అవన్నీ తెలుసుకున్నప్పుడు ఒక జిఎం రావే కాదు, ఒక ఆర్నాల్డే కాదు, ఒక హాలీవుడ్ యాక్టర్సే కాదు, ఇంటర్నేషనల్ పరంగా అత్యంత ప్రముఖులు బిజినెస్ మెన్లు కూడా విశ్వశక్తితో గురువు ద్వారా ఏ విధంగా నేర్చుకుని అంతటి పెద్ద స్థాయికి వెళ్ళారు అంటే ఆ రిచ్ వైబ్రేషన్స్, భయాన్ని వదిలిపెట్టి కొడితే కుంభస్థానాన్ని కొట్టాలన్న ఆ సూటి ఆలోచనలు రాకెట్ లాగా దూసుకుపోయి నెగిటివ్స్ అన్ని మాయమైపోయి చాలా హ్యాపీగా యంగ్ గా ఎప్పుడు హాస్పిటల్ డోరే తొక్కకుండా అంత అద్భుతమైన విశ్వశక్తి బ్లెస్సింగ్స్, ఏంజల్స్ రక్షణలో అటువంటి బిజినెస్ బిలీనియర్ గా, బిలీనియర్ గా, సంపన్నుడిగా, సంపన్నురాలుగా, క్రియేటివిటీ పర్సన్ గా పేరు ప్రఖ్యాతులతో ఒక బ్రాండ్ ని మనమే క్రియేట్ చేసుకుని దానికి బ్రాండ్ అంబాసిడర్ గా మీరే ఉంటూ ఒక బిలీనియర్ మిలీనియర్ లైఫ్ ని సొంత ఇంటి కోట్లాది రూపాయలు వాల్యూ చేసే ఆ విలువైన వెలకట్టలేని అలాంటి మ్యాన్షన్ లాంటి విలువైన విల్లాని, అంటే చాలా కాస్ట్లీ, ఇంతవరకు ఎవరు కూడా అలాంటి ఇంట్లో మేబీ ఉండి ఉండలేదు. అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని విశ్వనగరాన్ని నిర్మించడానికి మాకు కావాలని అన్నవాడు మాత్రమే ఆ బిజినెస్ క్లాస్ జాయిన్. మాకు భయం, ఎలాగోలా జీవిస్తేస్తే చాలు, కడుపులో నీళ్లు కదలకుండా ఉన్న చోటే ఉండి మాకు పేరొద్దు, ఒక బ్రాండ్ వద్దు, కోరుకున్న ఇంటర్నేషనల్ సౌకర్యాలు ఏమీ అక్కర్లేదు, మాకు చాలా భయం అండి అన్నప్పుడు దీనికి అటెండ్ కాకూడదు. ఏదో ఒకటి తేల్చుకోవాలి, ఇప్పటి వరకు జీవితం జీవిస్తుంది ఇక చాలు, ఇలాంటి జీవితాన్ని కాదు, ఎక్సలెంట్ జీవితాన్ని పొందాలి, ఇతరులు చూసి ఆశ్చర్యపోవాలి, ఒక పేరు ప్రఖ్యాతులు రావాలి, ఇలా ఎంతకాలం అన్న సీరియస్నెస్ ఉన్నవాడు మాత్రమే ఆ బిజినెస్ క్లాస్ జాయిన్ అవ్వాలి. అయితే లైఫ్ మారిపోయే ఆలోచనలు గురువు ఎలా నేర్పిస్తారు? ఒక గురువుగా మేమే ఆ ట్రైనింగ్ దగ్గర నుంచి అలాంటి కాస్ట్లీ హౌస్ ని కొనుక్కునే ఆ స్థాయికి వెళ్ళే ఆలోచనలు, క్రియేటివిటీని నేర్పించడం జరుగుతుంది. ఆ క్రియేటివిటీ ఊరికే రాదు, మన శరీరం నుంచి ఆ గూస్ బంప్స్ రావాలి. ఆ 5 సెన్స్ ఫీల్ అయ్యేలాగా శరీరంలో అణు అణువు కణ కణం కూడా ఆ మిలియనియర్ తలవాలి. ఆ విశ్వానికి పదే పదే అదే వెళ్ళాలి. అప్పుడు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మన దగ్గరికి కోరుకున్న కళ్ళ ముందు, మన కళ్ళ ముందు ఉండేలాగా ఏదైనా సరే అనంత విశ్వశక్తి చైతన్యపరుస్తుంది. ఆ విధమైన mind set, millionaire mind set ఉన్నప్పుడు, రిచ్ రిచ్ ఆలోచన చేస్తున్నప్పుడు, బ్రాండెడ్ వస్తువునే చూస్తున్నప్పుడు, ఒక ధనవంతుడు బిహేవియర్ లాగా బిహేవ్ చేస్తున్నప్పుడు, ఆ అలవాట్లేని అలవాటు చేసుకున్నప్పుడు, ఒక మహారాజు విందు భోజనం చేస్తున్నప్పుడు, మహారాజు లాంటి జీవితాన్ని క్రియేట్ చేసుకున్నప్పుడు ఆలోచనని నెగిటివ్ ఆటోమేటిక్ గా పారిపోతుంది. రిచ్ తను ఏం చేస్తుంది? రిచ్గా తీసుకెళ్తుంది. హై లెవెల్లో ఒక పేరు ప్రఖ్యాతులతో కుంభవర్షం కురిపించేలాగా అలా విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఎలాంటి అఫర్మేషన్స్ రాసుకోవాలి, ఎలాంటి క్రియేటివిటీ కొత్త జీవితాన్ని మనం క్రియేషన్ బుక్ లో క్రియేట్ చేసుకోవాలి. మీ జీవితం అన్నప్పుడు మీ జీవితానికి మీరే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్టర్, నిర్మాత, నటన సమస్తం మీరే అయినప్పుడు దాన్ని ప్రపంచం మెచ్చేలాగా అంత అద్భుతంగా ఎలా క్రియేట్ చేసుకోవాలి. సమస్తానికి నాంది పలకాల్సింది ఆ మిలీనియర్ గా మీరే. ఈ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి సరికొత్త జీవితాన్ని సృష్టించే అద్భుతమైన ఆలోచనలు స్టార్ట్ చేసినప్పుడు ఎలా చేయాలో ఆ క్రియేటివిటీ నేర్చుకున్నప్పుడు, ఆ రహస్యాన్ని నేర్చుకున్నప్పుడు ప్రతి వ్యక్తి జీవితం కింద స్థాయి నుంచి హై లెవెల్ స్థాయికి మారి తీరుతుంది. దానికి సిద్ధంగా ఉండాలి. భయాన్ని వదిలిపెట్టాలి. ఆ భయమే ఆ వ్యక్తి ఈ భూమి నుంచి తీసుకెళ్లిపోవటానికి కారణమవుతుంది. ఆ భయమే విజయాన్ని అడ్డుకుంటుంది. ఆ భయమే అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవ్వకుండా అడ్డుకుంటుంది. రావాల్సిన వాటిని కూడా రాకుండా బ్లాక్ చేస్తుంది. ముందు భయాన్ని తరిమి కొట్టండి. నేను ఒక మిలీనియర్ గా కొడితే కుంభ స్థానాన్ని కొట్టే బిజినెస్ మ్యాన్ గా ఎదగాలి, బిజినెస్ ఉమెన్ గా ఎదగాలి. నాలాగా మరెవరు ఆ ఏరియాలో, ఆ ప్రాంతంలో, మీరుండే కాలనీలో గాని అక్కడెక్కడ మరొకరు ఇలాంటి వ్యక్తి ఉండకూడదు. అంటే ఆ స్థాయిలో మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు, క్రియేట్ చేసుకున్నప్పుడు, ఆ బిజినెస్ క్లాస్ లో ఆ సీక్రెట్స్ అని నేర్చుకున్నప్పుడు, ఒక సొంత ఇంటి కోట్లాది రూపాయలు ఖరీదు చేసే అలాంటి రిచ్ హౌస్ లో సకల సౌకర్యాలతో, యూనివర్స్ బ్లెస్సింగ్స్ తో, ఏంజల్స్ రక్షణలో, పాజిటివ్ వాతావరణంలో, ఒక పవిత్రమైన ప్లేస్ లో ఎప్పటికీ మనిషి అనారోగ్యం కాని ఆ రిచ్నెస్ లో తొలతూగుతున్నప్పుడు, జీవిస్తున్నప్పుడు మరింత రిచ్ అయ్యే అవకాశాలే మెండుగా వస్తాయి. దానికి మీరు సిద్ధంగా ఉన్నప్పుడు అట్లాంటి వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. సో ఎవరి జీవితమైనా బాగుండాలని కోరుకునే హక్కు వారికి ఉంది.
కోరుకోకుండా ఆ విశ్వలోకాలు ఏ శక్తి, దేవుడు గాని, అనంత విశ్వశక్తి గాని, ఏ దేవత గాని జాలి తలిసి వచ్చి తట్టి లేపదు. అంటే మనలో ఒక పవిత్రమైన శక్తి ఉంది. ఆ శక్తి ద్వారా ఆ క్రియేటివిటీ ఆలోచనలు, ఆ బిజినెస్ మ్యాన్ గా, ధనవంతుడిగా, బిలియనియర్ గా, మిలీనియర్ గా, అత్యంత సంపన్నుడిగా ఆలోచనల స్థాయిని విశ్వంలోకి పంపించాలి. ఆ సీక్రెట్స్ ఏంటి, ఇలాంటి విషయాలన్నిటికీ కూడా ఒక బిజినెస్ క్లాస్ లో, richest business class world wide గా ఉంటుంది అది. అంటే ప్రపంచంలో దేన్నైనా సాధించడానికి ఆ క్లాస్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆ సీక్రెట్స్ ఏంటి, ఆ విజువలైజేషన్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్ రాసుకోవటం ఏంటి, అత్యంత ఖరీదైన ఆ కోట్లాది రూపాయల ఇల్లుని ఎలా కొనుక్కోవాలి, ఆ గోల్డెన్ లెటర్స్ తో కూడుకున్న అంత రిచెస్ట్ ఏరియాలు విశ్వ నగరంలో ఎలా సాధ్యం, ఇలాంటి విషయాలన్నీ కూడా అన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఆ ఆలోచనల స్థాయి ఉంటేనే కాంటాక్ట్ చేయండి. అదర్వైజ్ భయపడేవాడు, ఆ రిచ్నెస్ ఆలోచనలు అంటేనే భయపడిపోయి వణికిపోయేవాడు కాంటాక్ట్ చేయొద్దు. మీరు సాధారణంగా జీవించాలనుకున్నప్పుడు ఒక సేఫ్ సైడ్ లో ఇంతకు మించి నా వల్ల కాదు అనే భయాన్ని కలిగి ఉన్నాడు, దాన్ని సంప్రదించవద్దు. అయితే మీ జీవితాల్లో ఎప్పుడు కూడా సంతోషం ఉండాలి, మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలి. ఇప్పుడు వస్తున్న జాబులు ప్రమోషన్స్ రావాలి, ఇప్పుడు చేస్తున్న బిజినెస్ లో 10 రెట్లు లాభాలు రావాలి, ఇప్పుడున్న అనారోగ్యం మాయమైపోవాలి, ఆరోగ్యంగా తయారవ్వాలి, ఒక మంచి వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులతో చక్కగా ఆరోగ్యంగా కుటుంబం అంతా జీవించడానికి మీకున్న అన్ని సమస్యలకి 1-to-1 personal classes మనం కండక్ట్ చేస్తున్నాం. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా లేదా డైరెక్ట్ గా కూడా రావచ్చు. దేనికైనా ముందుగా స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోవాలి. ప్రతి సమస్యకి కొత్తగా మ్యారేజ్ కోసం కానీ, ఆల్రెడీ మ్యారేజ్ అయితే సమస్యలు ఉంటే ఆ నెగిటివ్ బ్లాక్స్ తొలగిపోయి మళ్ళీ కలవటం కోసం కానీ, ఒక బిజినెస్ పెట్టడం కోసం కానీ, లేకపోతే ఒక జాబ్ కోసం కానీ, అప్పులు తెచ్చడం గురించి కానీ, ఇంకా మానసిక సమస్యలు ఎవరికి చెప్పుకోలేని నరకయాత్ర పడుతూ ఉంటారు. దేనికైనా సరే ఈ 1-to-1 classes లో పరిష్కారాలు ఉన్నాయి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. సో ఆల్రెడీ మనం HO'OPONOPONO క్లాసెస్ ప్రతిరోజు కండక్ట్ చేస్తున్నాం. 29వ తారీఖు దాకా జరుగుతూనే ఉన్నాయి. మీరు అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయండి. అయితే మనం కోరుకోకుండా, అడగకుండా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ రావు. ఈ ప్రపంచంలోకి మన నుంచి ప్రేమ, మనకేం కావాలో ఆ ఎనర్జీ లెవెల్స్ అన్ని పంపిస్తే ఆ కోరికలన్నీ తిరిగి మనకు అనుకూలంగా మారతాయి. అంత ఇష్టంతో ప్రేమతో మీరు నేర్చుకున్నప్పుడు, విశ్వంలోకి పంపించినప్పుడు, ఆ విశ్వ మేధస్సుని అడిగినప్పుడు ఆ విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.